కోపిస్ట్ గారు, ఈ మధ్య బాగా కోపం ఎక్కువైపోయింది మీకు.
తప్పదు సార్, మీ అవతల వాళ్ళు బట్టి యువతల వాళ్ళు ఉంటుంది సార్.
అబ్బా,
యాక్షన్ బట్టి రియాక్షన్ కదా,
యాక్షన్ టు రియాక్షన్, సూపర్ సార్.
అంతే కదా.
చెప్పండి సార్.
ఎందుకంటే ఇంకా వేడి తగ్గిపోలేదు సార్.
Habit
ముందు డైరెక్టర్ గారు కంగ్రాట్స్, గ్లిమ్స్ చాలా బాగుంది. సో కాన్సెప్ట్ అదిని చాలా బాగుంది.
Thank you, thank you sir.
Okay Manoj గారు,
సార్.
ఈ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది?
క్యారెక్టర్ it's an ఇతను మంచి కోసం వెళ్ళినప్పుడు అది ఎవరు వచ్చినా కనిపించదండి. ఆ మంచి జరగాలి, లోక కళ్యాణం జరగాలి. మన ఇండియాకి అడుక్కుంటే స్వాతంత్రం కాదు, కొట్టి తెచ్చుకోవాలన్న కాన్సెప్ట్ నమ్ముకునేవాడే డేవిడ్ రెడ్డి అండి.
అదే ఎందుకు అడిగానంటే ఆ క్వశ్చను, టీజర్లో ఇంకా కొంచెం మిరాయి విలన్ ఛాయలు పోయినట్టు కనిపించలే కొద్దిగా.
మీకు సైట్ పోయినట్టుంది, మిరాయిలో లాంగ్ జుట్టు, దీంట్లో పొట్టి జుట్టు, ఛాయలు పోయే.
మీ గెటప్ చాలా బాగుంది, మీ గెటప్ చాలా బాగుంది. బట్ అది పట్టుకుని బ్యాట్ పట్టుకుని వెళ్తుంటే చిన్న